నెల్లూరు జనసేన పార్టీ జనసేన రాష్ట్ర సెక్రటరీ ఆకేతపాటి సుభాషిని విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవోర్ నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిని నీచంగా మాట్లాడడం అన్నారు మహిళలను అగౌరవంగా మాట్లాడడం వైకాపా నాయకులకు మామూలైపోయిందన్నారు ఒక ఎమ్మెల్యే ఎంపీని తిట్టింది కాక ఆయన ఇంటిలో నుంచి సామాన్లు ధ్వంసం చేసుకుని డ్రామాలు వేస్తున్న ప్రసన్న కుమార్ నాలుక కోస్తామని హెచ్చరించారు డ్రామాలతో ప్రసన్న నెల్లూరులో సంచలనం సృష్టిస్తుంటే వీరికి తోడుగా జగన్మోహన్ రెడ్డి పరామర్శ పేరుతో యాత్రలు చేయడం హాస్యాస్పదంగా ఉందని సుభాష్ ఎద్దే వచ్చేశారు ఈ కార్యక్రమంలో స్టేట్ సెక్రటరీ ప్రియా సౌజన్య పట్టణ రీజనల్ కోఆర్డినేటర్స్ కడలి ఈశ్వరి ఆలియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా నా హృదయపూర్వక నమస్కారాలు పేరు జనసేన పార్టీ స్టేట్ సెక్రటరీ తిరుపతి నల్లపురెడ్డి శ్రీనివాస్ రెడ్డి కడుపున చెడబుట్టిన ఒక దరిద్రపు కొట్టు సన్నాసి నిన్న మహిళ అని కూడా చూడకుండా తోబుట్టు అని కూడా చూడకుండా ఇంట్లో ఆడపడుచు అని కూడా చూడకుండా అరే మన ఇంట్లో ఒక బిడ్ ఒక బిడ్డనే కదా అని చూడకుండా వీడు సన్నాసి ప్రసన్న కుమార్ కాదు కాదు పర్సంటేజీల ప్రసన్న కుమార్ మాట్లాడిన మాటలు ఏంటంటే పిహెచ్డి అక్కడ చేశావు ఇక్కడ చేశావు పి అంటే మీరే తెలుసుకోండి అరే నీ కడుపుకు అన్నమే తింటున్నావు గడ్డి నాకు అర్థం కావట్లా నీ నాలుకను తిరుపతిలో గంగమ్మ తల్లికి ఆటలు త రప్ప రప్ప నరికినట్టు నీ నాలుకని నరికేయాలట్టే అంటే మహిళలు అంటే అంత చిన్న చూపు ఎందుకు మీకు ఈ వైసీపీ నాయకులకు మహిళలు అంటే ఎందుకు అంత చిన్న చూపు ఒక్కొక్కడికి తాట తీసి ఒక్కొక్కరిని నిలబెట్టి నాలుకలన్నీ కోసి పడాలి మీ అందరికీ తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారనే ఒక సామెత ఉంది ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి తప్పే ఉంది అది సినిమా డైలాగు అవును నన్ను అంటే పోయి ఆఫీసు ధ్వంసం చేస్తారు నేను ఇంట్లో చెల్లెలను ధరిమేస్తాను అమ్మను ధరిమేస్తాను అని నీ నాయకుడు ఏదైతే దరిద్రపు ఎదవ చేస్తున్నాడో అదే దారిలో మీరు కూడా నడుస్తున్నారు ఇది చాలా తప్పు గుర్తుపెట్టుకోండి మీరు ఇలా చేయబట్టే గతంలో మిమ్మల్ని ఈ రెండు వేల ఇరవై నాలుగు మిమ్మల్ని తరిమి తరిమి కొడితే నీ గ్రాఫ్ ఎలా పడిపోయిందంటే ఆరు సంవత్సరాలు సరే ఆరు టర్మ్స్ మేము పాలించినాము ఆయన కడుపున చెడబుట్టినాం నీ వరకే మాట్లాడదాం మూడేళ్ళు నీకు ఛాన్స్ ఇస్తే మూడు మూడు టైమ్స్ నీకు ఛాన్స్ ఇస్తే కూడా నీ దరిద్రపు చేష్టలతో అక్కడ ఉన్నవాళ్ళు తరిమి తరిమి చేద్ద కాదు చెప్పుతో కొట్టి నీకు అరవై వేలతో ఆమె మెజారిటీతో ప్రశాంతి మేడం కానీ గెలుపొందించినా నువ్వు అది గుర్తుపెట్టుకోవాలి నీకు నిజంగా నువ్వు వెంటనే మా మా మేమందరం వచ్చిందే నీకోసం ఎందుకంటే నిన్న ఒక డ్రామా ఆడావు కదా ఎవరు కొట్టకపోయినా నీ మనుషుల్ని నువ్వే పెట్టుకొని నీ ఇల్లు నువ్వే ధ్వంసం చేయించుకొని నీకు సిగ్గు సిగ్గుశం లేకుండా నన్ను కొట్టిపోయారని చెప్పిచ్చి రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి మళ్ళీ నీకు ఒక యాత్ర చేస్తాడు ఆ మహానుభావుడు వస్తాడు మళ్ళీ సానుభూతి యాత్ర అని చేస్తాడు మేము ఈ ఘోరాలన్నీ చూడలేము ఈ ఘోరాలన్నీ చూడలేక మేము ముందుగానే చెప్తున్నాం ఇంకొకసారి మహిళలందరూ ఎందుకు వచ్చా అంటే నీ తాట తీసి కూర్చోబెడతాం మేము పవన్ కళ్యాణ్ గారు కూడా ఇందాకే స్పందించారు లెటర్ రిలీజ్ చేశారు ఆయన కూడా చాలా బాధపడుతున్నారు ఒక మహిళని అంటే ఈరోజు నా పార్టీ కాదు నీ పార్టీ కాదు నా కులం కాదు నీ కులం కాదు కులాలకు ఏ అన్నిటికీ అతీత మహిళ ఒక మహిళను పట్టుకొని నువ్వు మాగుంట లేఅవుట్లో పిహెచ్డీ చేశావు ఆడ పిహెచ్డీ చేశావు మరి మీ పెళ్ళం ఎక్కడ పీహెచ్డీ చేసింది నీ బిడ్డలు ఎక్కడ పీహెచ్డీ చేశారు మీ అమ్మ ఎక్కడ పీహెచ్డీ చేసిందిరా సన్నాసి ఇట్లైనా మాట్లాడేది నీ తల్లిదండ్రులు ఇట్లైనా నిన్ను పెంచింది కనీసం నీ పెళ్ళమన్నా నీకు చెప్పదా దరిద్రో వేసుకొని ఇంకొకసారి మాట్లాడితే తిరుపతి తలలు తిరుపతి గంగమ్మ జాతరలో తలలు నరికినట్టు వీళ్ళందరి నాలుకలు కోసేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను